ఒకసారి వశిష్ఠ మహాముని మనువడు అయిన పరాశరముని యమునా నది దాటడానికి వచ్చాడు. అతడు మహాతపస్వి, వేదాలను అధ్యయనం చేసినవాడు, సకల శాస్త్ర పారంగితుడు. నదీ తీరాన నిలబడి ఉన్న పరాశరుని కంటికి యమునా నది మధ్యలో పడవ మీద నిల్చొని ఉన్న ఒక అత్యంత సౌందర్యవతి కనిపించింది. ఆమె పేరు సత్యవతీదేవి. పూర్వం ఒకసారి జాలర్లు చేపలు పట్టడం కోసమని సముద్రంలోనికి వల విసరగా ఆ వలల్లో గర్భంతో ఉన్న ఒక పెద్ద చేప చిక్కుకుంది. కానీ అది సాధారణ చేప కాదు. బ్రహ్మదేవుని శాపం వల్ల చేపగా జన్మించిన ఒక దేవకన్య. జాలర్లు ఆ చేపను సముద్రంలో నుంచి బయటకు తీసి రెండుగా కోశారు. దానిలో ఆ చేప శరీరంలో ఉన్న దేవకన్యకి శాప విమోచనం కలిగి ఆకాశంలోకి వెళ్ళిపోయింది. కానీ జాలర్లకు ఆశ్చర్యం కలిగించే విధంగా ఆ చేప గర్భంలో ఇద్దరు పసిబిడ్డలు కనబడ్డారు. జాలర్లు ఆ బిడ్డలను ఆ దేశ మహారాజైన దాసరాజుకి అప్పగించారు. ఆ బిడ్డలలో మగబిడ్డ మత్స్యదేశానికి రాజయ్యాడు. ఆడబిడ్డ ఆ రాజభవనంలోనే ఒక జాలరి పుత్రికగా పెరిగింది. అలా పెరిగి పెద్దదైన బిడ్డే ఈ సత్యవతీదేవి. పరాశరుడు సత్యవతీదేవి యొక్క అందానికి ఆకర్షితుడై ఆమె దగ్గరకు వెళ్ళి తనతో సంగమించమని కోరాడు. అప్పుడు సత్యవతీదేవి మునిమాట కాదంటే శాపం ఇస్తాడేమో అని భయపడి ఈ వినయంగా, మహాత్మా, నేను ఒక జాలరి పుత్రికను, నా ఒళ్ళంతా చేపల కంపు, అది మీరు భరించలేరు. అలాగే నా కన్యత్వాన్ని పోగొట్టుకొని నా తండ్రికి నా మొహం ఎలా చూపించగలను అంది. దానికి పరాశరుడు ఆమె ఒంటి నుంచి వస్తున్న చేపల కంపును పోగొట్టి ఆమె శరీరం నుంచి యోచన దూరం వరకు సుగంధ పరిమళాలు వెదజిల్లేలా చేస్తాడు. అందుకే ఆమెను యోచనగంధి అని కూడా అంటారు. అలాగే ఆమె కన్యత్వం చెడకుండా వరమిస్తానని చెప్తాడు. అప్పుడు సత్యవతి, ఇది పట్టపగలు, ఎవరైనా చూస్తే అని మరొకసారి సాకు చెప్పి తప్పించుకోవాలని చూస్తుంది. దానికి పరాశరుడు చిన్నగా నవ్వి తన మహిమలతో మేఘాలలో సూర్యుణ్ణి అడ్డగించి లోకాన్ని చీకటి చేస్తాడు. దానితో ఆమె చేసేది ఏమీ లేక ముని చెప్పిన దానికి అంగీకరిస్తుంది. వారిద్దరి కలయిక వలన సత్యవతీదేవికి వ్యాసుడు జన్మిస్తాడు. ఆశ్చర్యం కలిగించే విధంగా వ్యాసుడు పుట్టగానే పెద్దవాడవుతాడు. అలా తన తల్లికి నమస్కరించి, అమ్మ, నీకెప్పుడు అవసరం వచ్చినా నన్ను తలుచుకున్న వెంటనే నీకు నీ ముందు ప్రత్యక్షమవుతానని చెప్పి తపస్సు చేసుకోవడం కోసం అడవులకు వెళ్ళిపోయాడు. తీవ్ర తపస్సు చేసి ఆత్మజ్ఞానాన్ని పొందాడు. ఒకటిగా ఉన్న వేదాలను విభజించి వేదవ్యాసుడయ్యాడు. తర్వాత బ్రహ్మ ఆజ్ఞతో అష్టాదశ పురాణాలను, నీతిశాస్త్రాలను, ధర్మశాస్త్రాలను రచించాడు. ఆ తర్వాత వ్యాసుడు ఒక మహాకావ్యాన్ని రాయాలనుకున్నాడు. అది ఎలా ఉండాలంటే ఇంతకు ముందు జరిగినది, ఇక ముందు జరగబోనిది అయ్యుండాలి. సమస్త విశ్వానికి అది మార్గనిర్దేశం కావాలి. దాని ద్వారా మానవాళికి మంచికి చెడుకు, ధర్మానికి అధర్మానికి మధ్య తేడా తెలుసుకునే జ్ఞానాన్ని అందివ్వాలనుకొని mahabharatam రచించడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు మానవాళికి అందించిన పంచమ వేద సారమే mahabharatam. మొత్తం 18 అక్షౌహిణీల సైన్యం, 18 మహారథుల శౌర్యం, 18 రోజుల కురుక్షేత్రం, 18 పర్వాల జీవిత సారం ఈ mahabharatam. మహాభారతంలోని ప్రతి పాత్ర మన నిత్య జీవితంలో మనుషుల స్వభావాలే. మహాభారతాన్ని చదవడం అంటే మన జీవితాన్ని ఒకసారి పూర్తిగా అనుభవించినట్లే. మహాభారతాన్ని పూర్తిగా అర్థం చేసుకోగలిగితే మన నిత్య జీవితంలో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరికినట్లే. మన మనస్సులోని అంధకారం పోగొట్టి మనల్ని మంచి మార్గం వైపు అడుగులు వేసేలా చేస్తుంది. అన్నదమ్ముల అనుబంధాన్ని, భార్యాభర్తల సంబంధాన్ని తెలియజేస్తుంది. తల్లిదండ్రులకు పిల్లల్ని ఎలా పెంచాలో నేర్పిస్తుంది. పెద్ద చిన్న, కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాల్సిన చరిత్ర ఈ mahabharatam. ఎందుకంటే ఇది మత గ్రంథం కాదు, మనిషి యొక్క జీవన విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కో సబ్స్క్రైబ్ వలన మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఉత్సాహంగా ఉంటుంది.